నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రజలకు కువైట్ అధికారులు కీలక సూచనలు చేస్తూ ఉన్నారు. కువైట్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలామంది భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. కొంతమంది కువైటీ పౌరులు మనం చూసుకుంటే ఇప్పటి నుంచి ఆహారం నిల్వ చేసుకోవడం కానీ రకరకాలుగా అయితే కొంతమంది విదేశాలకు వెళుతూ ఉన్నారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే ఆహారం మరియు నీరు స్పష్టంగా చెబుతూ ఉన్నారు అధికారులు. లభ్యత ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు అందుబాటులో ఉందని చెప్పేసి. అలాగే దిగుమతుల విషయానికి వస్తే ఆయా కంపెనీలు ఆహారాన్ని మరియు నీటిని దిగుమతి చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాయని చెప్పి తెలుపుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. ఈ యుద్ధానికి కువైట్కు ఎటువంటి సంబంధం లేదు. కేవలం ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య యుద్ధం కొనసాగుతూ ఉంది. కువైట్ దేశానికి ఎటువంటి ముప్పు లేదు. అలాగే కువైట్ దేశం మీదుగా ఈ యొక్క బాలిస్టిక్ క్షిపణులు వెళ్ళిన తర్వాత కువైట్ ప్రజల్లో భయాందోళనలు ఎక్కువగా పెరిగిపోయాయని చెప్పేసి దీంతో కువైట్ అధికారులు కువైట్లోని ప్రజలకైతే సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. అధికారిక వనరుల నుంచి మీరు సమాచారం పొందండి. అలాగే ఇరాన్లో ఇరుక్కుపోయిన వెయ్యి మంది కువైటీ పౌరులను కువైట్కు తరలించే ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంది. దయచేసి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. ఈ యుద్ధానికి కువైట్కు ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే ఇస్లామిక్ మరియు కువైట్ మరియు అలాగే అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఇరాన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఇజ్రాయిల్ దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నట్లు కువైట్ విదేశాంగ శాఖ మంత్రి గారు కూడా తెలియజేశారు. అలాగే ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాలు పనిచేస్తూ ఉన్నాయి. ఆరోగ్య రంగం కానీ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ, సైనికులు కానీ, లేకపోతే ఇతరత్ర మంత్రిత్వ శాఖలు మరియు అధికారులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నారు. కువైట్లోని విమానయాన భద్రత పైన కూడా సివిల్ ఏవియేషన్ అథారిటీస్ సమావేశం నిర్వహించి అన్ని చర్యలు తీసుకుంటూ ఉంది. దయచేసి పుకార్లను ఎవరూ నమ్మవద్దు. పుకార్లను నమ్మితే కానీ కువైట్లోని ప్రజల్లో భయాందోళనలు పెరుగుతాయని చెప్పేసి, అలాగే అధికారిక వనరుల నుంచి మాత్రమే మీరు సమాచారం పొందాలని చెప్పేసి, దయచేసి సోషల్ మీడియాలో వచ్చి పుకార్లు నమ్మవద్దని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.